Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనము ఈ వీడియోలో మన మిరప తోటలో ఉన్నటువంటి సమస్య black thrips సమస్య అండి. సో దానివలన మనకు ఆకులు ఎర్రగా మారడం కూడా జరుగుతుంది. దాంతోపాటు పూత మీద డ్యామేజ్ చేస్తుంది, పూత కూడా రాలిపోతుంది ఎర్రగా మారి. సో ప్రతిదీ మనకు ఉందన్నమాట. సో వీటి నివారణ కొరకు మనము చాలా రకరకాల బ్రాండ్స్ని అయితే స్ప్రే చేసి ఉన్నాం కదా. సో ఈ సమయం వచ్చేసి మనకు జనవరి మంత్ కావస్తుంది. ఇక పెద్ద మందులు చాలామంది కొట్టలేకపోతున్నారు అనమాట. సో తోట సిచ్యువేషన్ చూస్తే ఒక రకంగా ఉంది కాబట్టి అంత పెద్ద మందులు కొట్టాలంటే వెనకడుగు వేస్తున్నారు. అందుకన్నట్టుగానే మనము ఈ వీడియోలో అతి తక్కువ ధరలో అనమాట, తక్కువ ధరలో జర మంచి రిజల్ట్ తెప్పించే మందులు కాంబినేషన్లు మీకైతే ఈ వీడియోలో తెలియజేస్తానండి. సో ప్రతి ఒక్కరూ వీడియో స్కిప్ చేయకుండా చూసి వీడియోకి లైక్ చేయండి మిత్రులారా. దాంతోపాటు కామెంట్ చేయండి, మీకు ఆ మందులు యూజ్ అయినాయా ఆల్రెడీ యూజ్ చేస్తే, దాంతోపాటు ఎలా అనిపిస్తుంది ఆ మందుల గురించి, ఒకవేళ ఈ మందులు స్ప్రే చేసిన తర్వాత కూడా మీకు రిజల్ట్ ఎలా ఉందో కూడా వీడియో తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ కామెంట్ చేయండి మిత్రులారా. సో ఇక మందుల గురించి తెలుసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్కి అయితే చాలామంది అలెక్టో, బ్రోఫ్రియా, సీజ్మైటు ఈ పలు రకాల ఎక్స్పనస్ బ్రాండ్స్ అయితే తగిలించారు. ఇక చాలామంది స్ప్రే చేశారు, వీటి రిజల్ట్ బాగానే ఉంది. కానీ ఈ సమయంలో తక్కువ ధరలో మనము కనుక చూసుకున్నట్లయితే మీరు రోగార్ తీసుకోండి మిత్రులారా. ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది రోగారిన్ అని దొరుకుతుంది, రోగార్ తీసుకోండి. రోగార్లో మనకు Daimotheaote 30% ec formula ఉంటుంది అనమాట. దాంతోపాటు మీరు గరుడ కంపెనీ వాళ్ళది జానీ తీసుకోండి మిత్రులారా. జానీ కనుక ఈ రోగారు జానీ కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది అనమాట ఈ black thrips మీద. సో ఈ నల్లుల ప్రభావం మీద రిజల్ట్ అయితే కొంతమేరకు బెటర్ రిజల్ట్ చూపిస్తుంది. మనకు ఆకు కూడా నీట్గా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట, వచ్చే గ్రోతింగ్ కూడా. సో వచ్చిన దాన్ని మళ్ళీ ఫిఫ్త్ డే నాడు మళ్ళీ ఇంకో మందు స్ప్రే చేసి కాపాడుకోవాలండి. సో ఈ సమయంలో వచ్చే పూత టక్కున పిందెగా మారడం అనేది జరుగుతుంది. కావున ఫ్లవర్ డ్రాపింగ్ అనేది తక్కువ తక్కువ సమస్య ఉంటుంది అనమాట. సో కావున మీరు గ్రోతింగ్ వన్స్ వచ్చిందా తర్వాత మందులు జర స్ప్రే చేయడానికి ప్రయత్నించండి. సో ఇదొక కాంబినేషన్ అనుకోవాలి. లేదా మనము రోగార్లో మీరు జిఎస్పి కంపెనీ వాళ్ళది స్లేయర్ అని దొరుకుతుంది అనమాట. దాంట్లో ఉన్న టెక్నికల్ ఒకసారి చూసుకున్నట్లయితే థయోమిథాక్సమ్ 30% FS అండి. ఇది లేకపోతే మీకు ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది భీమా ప్లస్ అండి. భీమా ప్లస్లో ఉన్న టెక్నికల్ కూడా థయోమిథాక్సమ్ 30% FS. So మనకు అక్టర్ అనే పేరుతో పిలుస్తూ ఉంటామండి. కాకపోతే ఇది లిక్విడ్ రూపంలో ఉన్న మందు. ఈ మందు మనకు ఎర్రగా ఉంటుంది మందు లోపల. సో ఇదిను రోగార్ కలిపి స్ప్రే చేయండి, మీకు సూపర్ రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. సో ఈ ఎర్రగా మాడి ఉన్న దాని మీద ఆకు అనేది నీట్గా రావడం, వచ్చే ఇగుర్లు మంచిగా రావడం అనేది మీకు జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా స్ప్రే చేసుకోవచ్చు. లేదా మీరు ఈ భీమా ప్లస్లో ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది భీమా ప్లస్లో మీరు బైఫెంత్రిన్ని కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఇంకా బాగా రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే ఇంకా తక్కువ ధర అనమాట. సో అతి తక్కువ ధరలో మంచి రిజల్ట్ కావాలనుకుంటే మీరు ఇంకా ఈ భీమా ప్లస్ దాంతోపాటు బైఫెంత్రిన్ ఈ రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయండి మీ మిరప తోటలో. సో ఈ విధంగా అయితే ఈ కాంబినేషన్లో స్ప్రే చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. సో ఎవరైనా ఇలా స్ప్రే చేసి ఉన్నట్లయితే మీకు ఎలా అనిపించింది రిజల్ట్ అనేది కూడా కామెంట్ చేయండి. సో కావున మీరు రోగారు దాంతోపాటు జానీ తక్కువలో అయిపోతుంది, మంచి రిజల్ట్ కూడా వస్తుంది. ఈ విధంగా స్ప్రే చేయండి. లేదనుకుంటే మీరు రోగార్లో మీకు ఫాస్మైట్ దొరుకుతుందండి. ఫాస్మైట్ని కలిపి స్ప్రే చేసుకున్నా కానీ చాలా బాగా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట మనకు. ఇకపోతే ఈ సమయంలో ఇది కాకుండా ఇంకా వేరే బ్రాండ్స్ అనుకుంటే మీరు మోనోక్రోటోఫాస్ తీసుకోండి. మోనోక్రోటోఫాస్ దాంట్లో మీరు బెల్లం 1 కేజీ కలుపుకోండి మిత్రులారా. కలుపుకొని స్ప్రే చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. దాంతోపాటు మీరు ఇమిడాక్లోప్రిడ్ అనమాట, కాన్ఫిడార్ ఉంది కదా, కాన్ఫిడారు మోనోక్రోటోఫాస్ దాంతోపాటు మీరు ఈ బెల్లాన్ని కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. ఆకులు నీట్గా రావడము, ఈ నల్లి ఉధృతి తగ్గిపోవడము, దాంతోపాటు వచ్చే గ్రోతింగ్ పచ్చదనం మంచిగా వస్తుంది అనమాట. ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవచ్చు అనమాట. మీరు కాన్ఫిడార్ కనుక ఒకవేళ కుదరకపోతే మీరు అక్కడ ప్రైడ్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆప్షన్ మనం ఇష్టం అనమాట, ఏదైనా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి, తక్కువ రిజల్ట్లోనే అయిపోతుంది, తక్కువ ఖర్చులోనే అయిపోతుంది అనమాట. ఒకవేళ ఈ మందులు స్ప్రే చేసిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు మొక్కకు కావాల్సిన పోషకాలను అందియాలన్నమాట. సో న్యూట్రియంట్ని పైపాటుగా స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క అనేది ఆరోగ్యకరంగా తట్టుకునే శక్తిని ఏర్పరచుకొని మనకు వచ్చే పూత కూడా చక్కగా నిలబడి ఫ్రూట్ సైజు కూడా వస్తుంది అనమాట. న్యూట్రియన్స్ పడాలి. సో పైపాటున నెక్స్ట్ డోస్గా మీరు చేసుకోవాల్సిన మందులు వచ్చేసి చూసుకున్నట్లయితే స్వర్ణఫల్ తీసుకోండి మిత్రులారా. స్వర్ణఫల్ చాలా చక్కటి రిజల్ట్ అనమాట. ఫార్ములా 4 మైక్రో న్యూట్రియంట్ అది. దాంతోపాటు మీరు 13-0-45 తీసుకోండి. 13-0-40 తీసుకొని దాంట్లో ప్లాంటోమైసిన్ కూడా యాడ్ చేయండి మిత్రులారా. ప్లాంటోమైసిన్ మనకు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, తెగుళ్ళకు పనిచేస్తుంది, ఆకు కాయ పండిన కాయ మీద మచ్చలు ఏర్పడుతున్నాయి కదా, వాటికి చాలా బాగా దోహదపడుతుంది అనమాట కంట్రోల్ చేయడంలో. సో మీరు ఈ మూడు కలిపి స్ప్రే చేసుకోండి. వీలైతే మీకు పైపాటుగా ఈ సమయంలో కొంత యూరియాని కలిపి స్ప్రే చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదనమాట. మంచి మెతకదనం, గ్రోతింగ్ బాగా వస్తుంది అనమాట. సో పైపాటుగా స్ప్రేయింగ్లలో మీరు యూరియా 1 కేజీ వరకు నానబెట్టుకొని స్ప్రే చేసుకున్నట్లయితే చక్కటి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయండి. దీని తర్వాత మనము ఇంకా తక్కువ ధరలోనే చూసుకున్నట్లయితే ఒకవేళ మంచిగా వచ్చిందనుకోండి, తోట ఒక లెవెల్లో ఉంది, మంచి కొంచెం బ్రాండ్కి మళ్ళీ వెళ్దామనే ఆలోచన మీకు కలిగినట్లయితే మీరు ఏం చేయండి అంటే మీరు తైచి తీసుకోండి. తైచి లేదా పిఐ కంపెనీ వాళ్ళది కీఫన్ దొరుకుతుంది మనకు. కీఫన్ అయినా తైచి అయినా ఈ రెండింటిలో ఏదో ఒకటి తీసుకొని మీరు స్ప్రే చేయండి, ఇంకా బాగా వస్తుంది అనమాట. దీంట్లో మీరు నేను చెప్తున్న ఖరీదు గల మందులు కాబట్టి దీంట్లో ఇంకా అదనంగా మీరు కలుపుకోవాల్సిన మందులు వచ్చేసి చూసుకున్నట్లయితే మీరు ఎరిస్ వాళ్ళది యాంటాక్స్ని యాడ్ చేసుకోండి. ఎరిస్ యాంటాక్స్ని యాడ్ చేసుకున్నట్లయితే మీకు మొక్క స్ట్రెస్ను ఉన్నా కానీ రిలీఫ్ చేస్తుందండి. ఎందుకంటే వెదర్ క్లైమేట్ కూడా సహకరిస్తలేదు ప్లాంట్కి. సో కావున మీరు యాంటాక్స్ని యాడ్ చేసుకుని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఎరిస్ వాళ్ళది యాంటాక్స్, దాంతోపాటు కీఫన్ ఆర్ తైచి, దాంతో ఇంకా ఏదైనా ఫంగిసైడ్ కానీ లేకపోతే మీరు ఈ త్రిప్స్ mites ప్రతిదానికి అన్నట్టుగా whitefly తో ఒకటే మందు అనుకున్నట్లయితే ఫాస్మైట్ని యాడ్ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అనమాట కీఫన్ ఫాస్మైట్ కాంబినేషను. సో ఈ విధంగా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో ఇవి మిత్రులారా మనము తక్కువ ధరలో ఈ సమయంలో చేసుకోవాల్సిన మందులు అనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మిత్రులారా. దాంతోపాటు మీతోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే మరి.